నమస్తే, welcome to our channel. నేను సిరి. Tahsildar Ramanaiah హత్య వెనుక ఆ ఫైల్ ఉందా? ఇంతకు ఆ ఫైల్లో ఏముంది? రమణయ్యని హత్య చేసిన వారిని ఇంకా ఎందుకు పట్టుకోవట్లేదు? అసలు వాళ్ళ వెనకాల ఎవరున్నారు? ఈ అంశాన్ని చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst CS Rao గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, Tahsildar Ramanaiah హత్య కేసులో అంటే ఏంటంటే ఒక ఫైల్, సీక్రెట్ ఫైల్ ఉంది. ఆ ఫైల్ వల్లనే తన హత్యకి గురయ్యారు. సో హత్యకి గురైన వాళ్ళని ఇంతవరకు పట్టుకోలేదు. అసలు ఇంతకు ఆ హత్య ఎందుకు జరిగింది? ఇంతకు ఆ ఫైల్ ఏంటి? ఆ ఫైల్లో ఏముంది? ఇంతవరకు వీళ్ళని ఎందుకు పట్టుకోలేకపోయారు?
సో ఇది తహసీల్దార్ మర్డర్ అని అంటే చిన్న విషయం కాదు. ఇది మొత్తం టోటల్ రెవెన్యూ యంత్రాంగానే కలవరపరుస్తున్నటువంటి హత్య ఇది. అసలు ఈ హత్య ఎందుకు జరిగింది? అసలు హత్య చేసినటువంటి అతను విశాఖ ఎయిర్పోర్ట్లో నుంచి వెళ్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి పోలీసులు నిర్లక్ష్యం చేశారనేది అక్కడ సిపి రవిశంకరే అనుమాన పడుతున్నారు. సో అక్కడ సిపి ఆయన రవిశంకరే అనుమాన పడుతున్నాడు. సిపి రవిశంకర్ అనుమాన పడుతూ ప్రత్యేకమైనటువంటి బృందాన్ని ఏర్పాటు చేసి జాయింట్ సిపి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి ఎంక్వైరీ చేయించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ ప్యూర్గా ఇది రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మర్డర్గా భావిస్తూ ఉన్నారు ప్రాథమికంగా పోలీసులు. అక్కడ రియల్ ఎస్టేట్ చేసింది ఎవరు? గత 4 సంవత్సరాల నుంచి, 4.5 సంవత్సరాల నుంచి అనేది అందరికీ తెలిసినటువంటి విషయం, మనం ఏం చెప్పవసరం లేదు. అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ ఎన్ని భూములు ఆక్రమించారు, ఏ విధంగా అక్కడ ప్రభుత్వ ల్యాండ్స్ని కబ్జా చేశారు, ఇవన్నీ కూడా అనేక వార్తలు మనం చూసాం గత 4.5 సంవత్సరాల నుంచి. అయితే బయటకు వచ్చినటువంటి అంశం ఇదొకటి, మధురవాడలో ఉండేటువంటి ఈ జ్యువెల్ పార్క్. ఈ జ్యువెల్ పార్క్ సంబంధించినట్టు భూ వివాదం. అక్కడ ప్రభుత్వ స్థలాలు, పార్కులు ఇవన్నీ కూడా ఆక్రమించి కబ్జా చేసి గందరగోళం చేసేసింది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది లీడర్లు. వాళ్ళ లీడర్లు కానీ లేదంటే ఆ పార్టీని అనుసరిస్తున్నటువంటి బిల్డర్లు, లేదంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులు. గత 4.5 సంవత్సరం నుంచి మొత్తం కూడా ఇక్కడ అమరావతి రాజధాని అనే దానికి లేకుండా 3 రాజధానులు అని చెప్పి విశాఖపట్నంలో భారీగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం జరిగింది. అది అసెంబ్లీలో అనేక సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ సభ్యులు లేవనెత్తారు. మీరు 3 రాజధానులు అని చెప్పి విశాఖ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చెప్పేసి అనౌన్స్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి కొంతమంది లీడర్లకు లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు అనుకూలంగా వాళ్ళు ఏదైతే అమరావతి మీద ఆరోపణలు చేశారో అదే ఆరోపణలు వైజాగ్లో జరిగినటువంటి దందాల మీద ఆడ చేశారు. సో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే మొత్తం అక్కడ వ్యవహారం, భూములకు సంబంధించినటువంటి వివాదాలు కానీ లేదంటే కబ్జాలు కానీ ఇవన్నీ వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి, కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల వెనుక. ఇప్పుడు ఈ మధురవాడలోని జూనియర్ పార్క్ సంబంధించి అసలు వివాదం ఏంటంటే ఈ హత్యకు ముందు రోజు రమణయ్య, ఈ Tahsildar Ramanayya ఎవరైతే చనిపోయారో, హత్యకు గురయ్యారో, ఆయన భార్యకి ఒక ఫైల్ ఇచ్చి దీన్ని సీక్రెట్గా ఉంచు, చాలా కీలకమైనటువంటి ఫైల్ అని చెప్పి చెప్పారు అనేది ఇప్పుడు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. సో ఇంతకీ ఆ ఫైలు ఏంటి అని అంటే ఈ జూనియర్ పార్క్కు సంబంధించినటువంటి భూ వివాదం, మధురవాడలో ఉండేటువంటి జూనియర్ పార్క్కు సంబంధించిన భూ వివాదానికి సంబంధించిన ఫైలు అన్నది ఇంకా తేలాల్సి ఉంది. ప్రాథమికంగా పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. సో ఈ జూనియర్ పార్క్కు సంబంధించి ప్లాట్లు ఉన్న స్థలానికి సంబంధించి కన్వీనియన్స్ డీడ్ జారీ కోసం ఈ రియల్ ఎస్టేట్ దళారి ఎవరైతే ఉన్నారో విజయవాడకు సంబంధించినటువంటి మురారి సుబ్రహ్మణ్యం గంగారావు అలియాస్ గంగాధర్, ఇతను ఎంఆర్ఓ రమణయ్యకు 57 లక్షలు ఇచ్చినట్లు ఒక పుకారు లేపారు ఇప్పుడు. అయితే అది చేయకుండా రమణయ్య ఏం చేశాడంటే విశాఖ రూరల్ నుంచి ఆయన యాక్చువల్ విశాఖ రూరల్లో ఆయన ఎంఆర్ఓగా ఉన్నారు తహసీల్దార్గా. అయితే ఇటీవల కాలంలో ఆయన విజయనగరం జిల్లాకి బదిలీ అయ్యారు. సో కాబట్టి దీంతో ఇప్పుడు క్లియరెన్స్ రాలా, ఆ స్థలానికి క్లియరెన్స్ రాలా, జూనియర్ ప్లాట్ల స్థలానికి. సో రాకపోయేటప్పటికి మీరు పాత డేట్లు వేసి సంతకాలు పెట్టమని చెప్పేసి ఇతని మీద ప్రెజర్ చేశారు ఆ గంగాధర్. ప్రెజర్ చేసినటువంటి క్రమంలో దానికి నేను పాత డేట్లు వేసి నేను ఇవ్వను, నేను విజయనగరంకి బదిలీ అయ్యానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
చెప్పడం జరిగింది.
దాంతో హత్య జరిగింది అనేది ఇప్పుడు ప్రాథమికంగా పోలీసులు అనుమానిస్తున్నారు, కక్ష కట్టి అందుకే హత్య చేశారని చెప్పి. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆయనకి 57 లక్షల రూపాయలు ఇచ్చానని చెప్పి చెప్పడమే ట్విస్ట్. ఇప్పుడు చనిపోయిన వ్యక్తి ఇచ్చాడా ఇవ్వలేదా అనేది చెప్పలేడు. సో కాబట్టి అసలు ఈ హత్యకు కారణం 57 లక్షలు ఆయన రమణయ్య తీసుకున్నారని చెప్పేటువంటి ప్రయత్నం కొంతమంది ప్రభుత్వంలో ఉండేటువంటి కొంతమంది లీడర్లు ఒక క్రియేట్ చేశారు అనేది పోలీసులు. అసలు రమణయ్యని ఎంఆర్ఓ తహసీల్దార్ని హత్య చేసిన తర్వాత హత్య చేసినటువంటి హంతకుడు పారిపోతుంటే ఈ పోలీసులు ఏం చేస్తున్నట్టు, ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళిపోయాడు. హత్య చేసిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళిపోతుంటే అక్కడ ఉండేటువంటి పోలీసులు అలర్ట్ చేసి తెలిసి కూడా వదిలేశారు అనేటువంటి ఆరోపణలు ఇప్పుడు పోలీసుల మీద ఉంది. అంటే ఏ స్థాయిలో అక్కడ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ ఒత్తిడి ఉండి ఉంటుంది అనేది అనుమానించదగ్గ అంశం.
అంటే ఇంతకుముందు మనం చూస్తూనే ఉన్నాం కదా సార్, ఏపీ పోలీసులు ఎట్లా ఉన్నారని 30 కంటైనర్లు చూసాం. ఇక్కడ వచ్చేసి సిఐడి ఆఫీసర్స్ అని చెప్పేసి ఇక్కడ చేయడం. సో ఇవన్నీ చూస్తుంటే అక్కడ పోలీస్ వ్యవస్థ అనేది ప్రభుత్వం చెప్పు చేతల్లో ఉన్నట్టు అనిపిస్తుంది మనం చూస్తుంటే.
సో అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అదే చెప్తున్నారు వీళ్ళు, ప్రభుత్వం మీద కూడా తెలుగుదేశం పార్టీ జనసేన అదే చెప్తుంది. సో ఇప్పుడు హంతకుడు ఎవరైతే ఉన్నారో అతను చెన్నైలో ఎగ్మోర్ రైల్వే స్టేషన్లో ఉన్నారనేది ఏదో కనుక్కున్నారు.
పోలీసులు, వైజాగ్ పోలీసులు. సో వైజాగ్ పోలీసుల బృందం అక్కడికి చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి అతన్ని అదుపులో తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు.
రైట్.
సో ఎంతవరకు నిజమో తెలియదు. అయితే ఈ లోపుగానే ఇది ప్యూర్గా పొలిటికల్ రిలేటెడ్ ఇష్యూగా అందరికీ తెలిసిపోయింది. ఎందుకంటే అక్కడ భూ కబ్జాలు కానీ, భూములకు సంబంధించిన రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కానీ ఇవన్నీ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లే అనేది అనేక సందర్భాల్లో చెప్తూ వచ్చారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తూ వచ్చారు. సో వైజాగ్ని ఆడ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చెప్పేసి కొన్ని వందల ఎకరాలు ఆక్యుపై చేశారని, అలాగే అక్కడ రిషికొండ మీద ఆయన సీఎం క్యాంప్ ఆఫీస్ అని చెప్పేసి ఒక పెద్దది కట్టారు. అంటే ఇక్కడికి రాజధాని రాబోతుంది అనేటువంటి ఒక బిల్డప్ ఇచ్చి దాని ముసుగులో రియల్ ఎస్టేట్ వ్యాపారం పెద్ద ఎత్తున చేశారు అనేది. గతంలో తెలుగుదేశం పార్టీ మీద ఏదైతే ఆరోపణలు వచ్చాయో అమరావతిని కేంద్రంగా చేసుకొని భూ మాఫియా నడిచింది అనేటువంటి ఆరోపణలు అప్పుడు తెలుగుదేశం పార్టీ మీద ఏవైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేశారో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అలాంటి ఆరోపణలు తెలుగుదేశం పార్టీ కూడా చేస్తుంది. అయితే ఈ తహసీల్దార్లు మర్డర్లు ఇలాంటివి ఎప్పుడు జరగల. కానీ ఇప్పుడు తహసీల్దార్ మర్డర్ వైజాగ్లో జరిగింది అని అంటే ఇది మొత్తం టోటల్గా రెవెన్యూ యంత్రాంగాన్ని, ప్రభుత్వంలో ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగాన్ని కలవరబెట్టేటువంటి పరిస్థితి. ఎందుకు కారణం ఏంటి అని అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రియల్ ఎస్టేట్ దందాలు నడుస్తూ ఉన్నాయి. నడుస్తున్నటువంటి క్రమంలో జగనన్న కాలనీలను పెట్టి సెంటు భూమి పేదలకు ఇచ్చేటువంటి స్కీమ్ ఒకటి డిజైన్ చేశారు దాదాపు 2 years back. దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ ఇప్పుడు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా చాలా చోట్ల ఎకరం భూమిని 1 లక్ష 2 లక్షలకు కొనుగోలు చేసి దాని వాల్యూని 15 లక్షలు 20 లక్షలు వేసి వీళ్ళు ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకున్నారు రీఎంబర్స్మెంట్ కింద అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనేక సందర్భాల్లో ఆరోపించారు. అలా రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి 13 జిల్లాల పరిధిలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 25,000 కోట్ల రూపాయల కుంభకోణం ఈ ప్రభుత్వం చేసింది అనేది తెలుగుదేశం పార్టీ అనేక సందర్భాల్లో ఆరోపించింది. ఆరోపించినటువంటి క్రమంలో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కావలి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రతాప్ రెడ్డి, అక్కడ ఉండేటువంటి కలెక్టర్ల మధ్య కూడా అప్పట్లో పెద్ద ఎత్తున ఈ ఇష్యూలోనే గొడవ అయింది. ఎందుకు ఎకరం 25 లక్షలు వాల్యూ చేసి సంతకం పెట్టమని చెప్పి కలెక్టర్ మీద ఒత్తిడి తీసుకొచ్చారు అతను అనేది ఒక ఆరోపణ అప్పుడు తెలుగుదేశం పార్టీ చేసింది. ఆ క్రమంలో ఎమ్మెల్యేకి కలెక్టర్కి మధ్య జరిగినటువంటి ఈ కన్వర్జేషన్లో ఇద్దరి మధ్య గ్యాప్ రావడంతో అక్కడ ఉండేటువంటి కలెక్టర్ని మార్చేసింది ప్రభుత్వం అనేది కూడా అప్పుడు వచ్చినటువంటి న్యూస్. ఇలాంటి సిట్యువేషన్ రాష్ట్రంలో ఉండేటువంటి అనేక చోట్ల జరిగింది. ఇదంతా కూడా భూములకు సంబంధించినటువంటి వ్యవహారాలు, భూములకు సంబంధించినటువంటి దందాలు. ఇప్పుడు అది మర్డర్ల వరకు వెళ్ళింది. విశాఖ జిల్లాలో తహసీల్దార్ మర్డర్ వరకు వెళ్ళిందని అంటే రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ ఇన్ కేసు మళ్ళీ కనుక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే ఈ భూదందాలు ఏ స్థాయికి వెళ్తాయి? ఒకవేళ భూదందాలకు సంబంధించినటువంటి ఫైల్స్ మీద సంతకాలు పెట్టకపోతే ఏమవుతుందనే దానికి ఒక సంకేతం ఇప్పుడు కనిపిస్తుంది, తహసీల్దార్ మర్డర్ కనిపిస్తుంది.
కనిపిస్తుంది మనకి.
దాంతో రెవెన్యూ శాఖలో ఉండేటువంటి ఉద్యోగుల కుటుంబీకులు, ఫస్ట్ ఉద్యోగుల కన్నా కూడా ఉద్యోగుల కుటుంబీకులు ఎవరైతే అవినీతికి పాల్పడి ఆ భూ కబ్జాలు సహకారం చేసి సంతకాలు పెట్టారో వాళ్ళు ఇప్పుడు భయపడుతున్నట్టు, వణికిపోతున్నట్టు పరిస్థితి. ఎప్పుడు ఎటువైపు నుంచి ఎటు వస్తుందో ప్రమాదం, ముంచుకొస్తుందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల నుంచి, లేదంటే ఎవరో కొంతమంది, అందరినీ కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరిని అనడానికి లేదు, కొంతమంది ఈ రియల్ ఎస్టేట్ వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళు, వివాదాల్లో ఉన్నటువంటి భూముల్ని కబ్జా చేసేటువంటి వాళ్ళు, ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసేటువంటి వాళ్ళు, అటవీ శాఖ భూముల్ని కబ్జా చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ రెవెన్యూ శాఖ సంతకాలు పెట్టి ఫైల్ మూవ్ చేశారు చాలామంది.
ఎవరైతే వీటికి సహకారం.
సో అలాంటి వాళ్ళందరూ ఇప్పుడు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. ఈ తహసీల్దార్ మర్డర్ అనేది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క తీరు ఏంటి అనే దానికి అద్దం పట్టేలా కనిపిస్తూ ఉంది. సో కనీసం ఇప్పుడు హంతకుడిని పట్టుకోవడానికి కూడా ఇప్పుడు 4 రోజులు అయింది మర్డర్ జరిగి, హంతకుడిని పట్టుకోవడానికి కూడా 4 రోజులు అక్కడ మర్డర్ చేసి ఎంచక్క హ్యాపీగా ఫ్లైట్లో వెళ్తే హంతకుడు పోలీసులు చూస్తూ ఊరుకున్నారంటే ఏ స్థాయిలో వాళ్ళ మీద ప్రెజర్ ఉండి ఉంటుంది, ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళ ప్రెజరు అనేది చాలా క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు.
Right sir.
So కాబట్టి ఇలాంటివి జరగకుండా ఉండాలి అని కోరుకుందాం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్ చూస్తే కనుక హంతకులకి బాగా హ్యాపీగా మంచి డయాస్గా కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్, గంజాయి స్మగ్లర్కి డయాస్గా కనిపిస్తుంది. అలాగే అనంతబాబు అని ఒక ఎమ్మెల్సీ వాళ్ళ డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసినా కానీ ఆయన మళ్ళీ బెయిల్ మీద వచ్చి బయట తిరుగుతున్నటువంటి పరిస్థితి, ఆయన్ని మళ్ళీ ఆదరిస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. సో ఇలాంటి పరిస్థితుల్లో రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా చూడాలి అనేది ఇప్పుడు రెవెన్యూ శాఖ ఆలోచించుకోవాలి first of all.
Right sir, right. Thank you so much sir.
Thank you.